పదవుల పంపకంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేగం పెంచారు. నిన్నటి వరకు కార్పొరేషన్ల చైర్మన్లను నియమిస్తూ ఆయన ఎవరెవరికి ఏ పదవి ఇవ్వాలి అని చెప్పి కూడా ఆ పదవులన్నీ కూడా భర్తీ చేసిన సందర్భం కనిపిస్తోంది. తాజాగా అసెంబ్లీ అసెంబ్లీలో కూడా పిఎస్సి చైర్మన్, అట్లాగే ఎస్టిమేషన్ కమిటీ చైర్మన్ వీళ్ళందరినీ కూడా నియమించారు. ఇక ఇప్పుడు తాజాగా మంత్రివర్గ విస్తరణ పట్ల ఫోకస్ పెట్టారు. ఇక రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం పీసీసీ అధ్యక్షుని కూడా ఏఐసిసి నియమించింది. నూతన అధ్యక్షుడిని మహేష్ కుమార్ గౌడ్ని తెలంగాణ నూతన పీసీసీ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చింది. ఇక నామినేటెడ్ పోస్టులో కూడా రేవంత్ రెడ్డి తన మార్కు చూపించుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా మిగిలి ఉన్న మంత్రివర్గ విస్తరణ పట్ల ఆయన ఫోకస్ పెట్టిన సందర్భం కనిపిస్తోంది. ఆరుగురికి అవకాశం ఉంది ఇప్పుడు మంత్రివర్గంలో. అందులో ఐదుగురిని భర్తీ చేసేందుకు రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ఆ ఐదుగురిని కనుక చూసుకుంటే ఎవరెవరు ఉన్నారు, ఆశావహులు ఎవరెవరు ఉన్నారని కనుక చూసుకుంటే ప్రధానంగా ఆదిలాబాద్ నుంచి గడ్డం బ్రదర్స్, మంచిర్యాల నుంచి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, నిజామాబాద్ జిల్లా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి, అట్లాగే రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, తాండూరు ఎమ్మెల్యే ఇటు రామ్మోహన్ రెడ్డికి ఈ మంత్రివర్గంలో అవకాశం వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మహబూబ్ నగర్ నుంచి కూడా శ్రీహరికి అవకాశం ఇవ్వాలని కూడా మొదటి నుంచి ఆయన పేరు వినిపిస్తోంది. ముదిరాజ్ కోటాలో ఆయనకు ఖచ్చితంగా వస్తుంది, మంత్రి పదవిలో అవకాశం ఉంటుంది అని చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మైనారిటీ కోటా విషయానికి వస్తే మహమ్మద్ షబ్బీర్ అలీ కూడా ఆయన ముందు వరుసలో ఉన్నారు. ఫిరోజ్ ఖాన్ కూడా ఆయన మంత్రివర్గాన్ని మంత్రివర్గంలో చోటు కోసం ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా ఇటు అజరుద్దీన్ కూడా మంత్రివర్గంలో ఆశలు పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ ముగ్గురు మైనార్టీ కోటాలో తమకు మంత్రివర్గంలో అవకాశం రావాలి అని ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎవరిని మైనార్టీ కోటాలో మంత్రివర్గంలో అవకాశం వస్తుందనేది కూడా అధిష్టానం మీద, ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఆధారపడి ఉంది. మొత్తానికైతే ఆయన ఈ నెల పదహారు పదహారో తారీఖున ఢిల్లీ వెళ్తున్నారు. అక్కడ ప్రధానంగా ఈ మంత్రివర్గం అట్లాగే బీజేపీ కొంతమంది మంత్రులని, యూనియన్ మంత్రులను కూడా కలిసే అవకాశం ఉంది. ప్రధానంగా ఇటు అమిత్ షాను కలిసి వరద ఎంతవరకు నష్టం చేసింది తెలంగాణలో అనే ఒక రిపోర్ట్ను కూడా, నివేదికను కూడా ఇచ్చే అవకాశం ఉంది. మొత్తానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల మేర నష్టం జరిగింది ఈ వరదల వల్ల అనే ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఇందుకు సంబంధించిన నివేదికను కూడా అమిత్ షాకి ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సంసిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ ఏ జిల్లాల్లో ఎంతెంత మేర పంట నష్టపోయింది, ఎక్కడెక్కడ రోడ్లు దెబ్బతిన్నాయి, ఎక్కడెక్కడ ఇటు వాగులు వంకలకి గండ్లు పడ్డాయి అనే కోణంలో ఒక పూర్తి నివేదికను సిద్ధం చేసుకొని ఎంతవరకు ఆర్థిక నష్టం జరిగింది, ఇప్పుడు వాటి పునరుద్ధరణకు ఎంత ఖర్చు అవుతుంది అనే కోణంలో ఒక పూర్తి నివేదికను అమిత్ షాకి ఇచ్చేందుకు కూడా రేవంత్ రెడ్డి సంసిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఇటు ఏఐసిసి పెద్దలని కలిసి రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులను, అట్లాగే భర్తీ చేయాల్సిన ఈ నియామకాలను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏఐసిసి అధిష్టానానికి వివరించే అవకాశం ఉంది. అంతేకాకుండా అతి ముఖ్యమైనది హైడ్రా వల్ల ఎవరు నష్టపోతున్నారు, ఎలాంటి పరిణామాలు తలెత్తుతున్నాయి, ప్రభుత్వానికి ఏమైనా వ్యతిరేకత వస్తుందా, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత వస్తుందా అనే అంశాన్ని కూడా ఏఐసిసి పెద్దలకి రేవంత్ రెడ్డి వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఒక కీలక కార్యక్రమంతో, కీలక నివేదికలతో రేవంత్ రెడ్డి ఈసారి ఒకరోజు ఢిల్లీ పర్యటన కోసం పదహారో తారీఖున ఇటు దేశ రాజధానికి వెళ్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.